ప్రకృతి వ్యవసాయంలో భాగంగా జీవామృతం తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూపిస్తున్నానండి. దేశీ ఆవు మూత్రం 10 లీటర్లు, దేశీ ఆవు పేడ 10 కేజీలు, శనగపిండి 2, బెల్లం 2 కేజీలు, పుట్టమట్టి గుప్పుడు. పెద్ద డ్రమ్ములో 180 లీటర్లు పట్టేటట్టు నీళ్లు తీసుకోవాలండి. పేడను ఒక పాత్రలో తీసుకుని మెత్త గుజ్జుగా తయారు చేసుకోవాలండి. బెల్లాన్ని తీసుకుంటున్నానండి వేరే పాత్రలో. బెల్లం గడ్డలుగా లేకుండా మెత్తగా అయిపోయేటట్టు దాన్ని చేయాలండి, తిప్పుకోవాలి. అదిగోనండి, గడ్డలు లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు పుట్టమట్టి తీసుకున్నానండి. ఈ రెండు కలిపి ఒక పాత్రలో మెత్తగా అయ్యేటట్టు తీసుకోవాలండి. అలా మెత్తగా అయిపోవాలండి. శనగపిండి అయితే వేరే పాత్రలోకి తీసుకుంటున్నానండి. గడ్డలుగా లేకుండా ఉండాలండి. ఈ అయితే తయారైన తర్వాత ఒకటి పోసే విధానం చూపిస్తున్నాను. డ్రమ్లో దేశీ ఆవు మూత్రం పోస్తున్నానండి ముందు. ఇదిగోనండి, దేశీ ఆవు పేడ కలిపేసింది అండి, ఇది మెత్త కలిపింది. బెల్లం, పుట్టమట్టి ఈ రెండు కలిపింది పోస్తున్నానండి డ్రమ్ములో. శనగపిండి మెత్తగా కలిపేసిన శనగపిండి పోస్తున్నాను. ఇలా సవ్య దిశలో తిప్పుకోవాలండి, మెత్తగా అయిపోయేటట్టు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత గోను పట్టను దాన్ని కప్పాలండి. కప్పిన తర్వాత 10 రోజుల్లో ఈ ద్రవం తయారవుతుందండి. తయారైన దాన్ని చేను మీద పిచికారీ చేసుకుంటే పురుగు ఉండదు, ఎక్కువ దిగుబడి వస్తుందండి, చేనుకు బలం.